ఈరోజు మనం ఈ వీడియోలో ఒక పవర్ఫుల్ వాషింగ్ మిషన్ని రివ్యూ చేయబోతున్నాం. German technology 8 kg front load fully automatic front load washing machine. ఇది ఏ ధరకు వస్తుంది, ఎలాంటి స్పెసిఫికేషన్స్ని, ఫీచర్స్ని ఇందులో యూజ్ చేశారు, దీని ప్రైస్, రివ్యూ, రేటింగ్ పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఒక మంచి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ని తీసుకోవాలని అనుకుంటున్నైతే ఖచ్చితంగా చూడండి, ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వాషింగ్ మిషన్ యొక్క బ్రాండ్ నేమ్ Bosch. ఇది 8 kg fully automatic front load washing machine. దీని యొక్క మోడల్ WAJ28260IN. దీని యొక్క కెపాసిటీ 8 kgs. ఇది పెద్ద ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. 8 kgs వరకు మీరు బట్టల్ని వాష్ చేసుకోవచ్చు. ఈ Bosch వాషింగ్ మిషన్లో ఫస్ట్ ఫీచర్ని మనం చూసినట్లయితే దీని యొక్క బిల్డ్ క్వాలిటీ, ఇది వైట్ ఫినిష్తో వస్తుంది. Bosch వాషింగ్ మిషన్ చూడడానికి స్టైలిష్గా ఉంటుంది. Body rust resistance stainless steel తో తయారు చేయబడింది మరియు డోర్ టఫ్డ్ గ్లాస్తో తయారు చేయబడింది. Long life and durable guarantee. దీని యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే diameter 59 centimetres, width 59.8 centimetres, height 84.8 centimetres. దీని యొక్క వెయిట్ 73 kgs ఉంటుంది. ఇది పూర్తిగా బాడీ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయడం వల్ల దీని యొక్క బిల్డ్ క్వాలిటీ స్ట్రాంగ్గా, దృఢంగా ఉంటుంది. ఇది ఎక్కువ కాలం మన్నికగా, రస్ట్ ఫ్రీగా ఉంటుంది. ఇందులో second feature AI active water plus technology. ఈ Bosch వాషింగ్ మిషన్లో ఇది స్పెషల్ ఫీచర్ అని చెప్పొచ్చు. ఇది మన బట్టల క్వాంటిటీని, ఫ్యాబ్రిక్ ని గుర్తించి తక్కువ వాటర్ మాత్రమే వాడుతుంది. అంటే నీటిని కూడా సేవ్ చేస్తుంది, పవర్ కూడా సేవ్ అవుతుంది. Fourth feature energy efficient and RPM. ఇది 5 స్టార్ రేటింగ్ ఉన్న వాషింగ్ మిషన్. ఇది తక్కువ కరెంట్ తో ఎక్కువ పనితీరుస్తుంది. యాన్యువల్ ఎనర్జీ కన్జంప్షన్ కేవలం 2300 కిలో వాట్ పర్ అవర్ మాత్రమే. అంటే దీంట్లో యూజ్ చేసిన మోటార్ చాలా తక్కువ కరెంట్ తోనే, కన్జంప్షన్ తోనే రన్ అవుతుంది. మన కరెంటు బిల్ ని, మన డబ్బుని ఆదా చేస్తుంది. దీంట్లో డ్రమ్ యొక్క RPM speed 1400 RPM వరకు ఉంటుంది. ఒక్క మినిట్ కాలంలో ఈ డ్రమ్ 1400 రివల్యూషన్ పర్ మినిట్ తిరుగుతుంది. ఒక్క నిమిషంలో 1400 సార్లు తిరగడం వల్ల బట్టల్లో ఉన్న నీళ్లు అన్ని కూడా బయటకు వస్తాయి, బట్టలు డ్రై అవుతాయి మరియు వెంటనే ఆరిపోతాయి. ఫిఫ్త్ ఫీచర్ ఇన్బిల్ట్ హీటర్ తో వస్తుంది మరియు హైజెనిక్ వాష్ తో వస్తుంది. ఈ Bosch వాషింగ్ మిషన్ లో ఇన్బిల్ట్ హీటర్ ని యూజ్ చేశారు. దాంతో మీరు హాట్ వాష్ చేయవచ్చు. బట్టల్లో ఉన్న జెర్మ్స్, బ్యాక్టీరియా సులభంగా తొలగిపోతాయి. ఇది స్టీమ్ యాంటీ బ్యాక్టీరియా ఫీచర్స్ తో వస్తుంది. హాట్ వాటర్ తో హైజెనిక్ వాష్ కోసం పర్ఫెక్ట్. హైజెనిక్ వాష్ అంటే ట్రెడిషనల్ వాషింగ్ మిషన్స్ తో పోలిస్తే ఈ వాషింగ్ మిషన్ లో బట్టలు ముడతలు లేకుండా చేస్తుంది మరియు బట్టల్లో మొండి మరకలు, స్టెయిన్స్ ఏమైనా ఉన్నా తొలగిపోతాయి హాట్ వాటర్ ఇన్బిల్ట్ హీటర్ తో వాష్ చేయడం వల్ల. Sixth feature wash programs. ఈ వాషింగ్ మిషన్ లో మొత్తం 15 వాష్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. Quick 15 by 30 minutes wash program, steam లేదా anti bacteria, freshen up, shirts, jeans, sports wear, cotton, delicates, wool, mixed load, ఏ క్లాత్స్ నైనా ఈజీగా వాష్ చేస్తుంది. అంతేకాకుండా డ్రమ్ డీస్కేల్ మోడ్ ఉంటుంది. దీని వలన డ్రమ్ లో డర్ట్ బిల్లు కాకుండా ఇది క్లీన్ గా ఉంచుతుంది.
Seventh, motor and noise control. ఇది eco silence drive brushless motor తో వస్తుంది. ఈ మోటార్ లో బ్రష్లెస్ మోటార్ ని యూజ్ చేశారు. బ్రష్లెస్ మోటార్ లో ఎక్కువ సౌండ్ నాయిస్ ఉండదు, తక్కువ శబ్దంతోనే బట్టల్ని వాష్ చేస్తుంది. ఈ మోటార్ ఎనర్జీ ఎఫిషియెంట్ తోనే కాకుండా చాలా సైలెంట్ గా పనిచేస్తుంది. అదే కాకుండా బోష్ ప్రత్యేకంగా యాంటీ వైబ్రేషన్ సైడ్ ప్యానల్స్ ని ఇందులో యూజ్ చేశారు. ఈ యాంటీ వైబ్రేషన్ సైడ్ ప్యానల్స్ వల్ల మిషన్ ఎక్కువ వైబ్రేట్ అవ్వదు మరియు చాలా తక్కువ సౌండ్ మాత్రమే చేస్తుంది. సైలెంట్ గా బట్టల్ని వాష్ చేస్తుంది. Eighth, smart and safety features. ఈ వాషింగ్ మిషన్ లో స్మార్ట్ అండ్ సేఫ్టీ ఫీచర్స్ ని మనం చూసినట్లయితే చైల్డ్ లాక్ ఫీచర్స్ తో వస్తుంది. పిల్లలు యాక్సిడెంటల్ గా ప్రోగ్రామ్ ని మార్చకుండా ఈ చైల్డ్ లాక్ ఫీచర్ మనకు చాలా ఉపయోగపడుతుంది. టైం డిలే ఆప్షన్, మీరు వాష్ టైం ని సెట్ చేసుకోవచ్చు. ఏ టైంలో కంప్లీట్ కావాలో ఆ టైం ని మీరు ఈ వాషింగ్ మిషన్ లో సెట్ చేయవచ్చు. Foam detection, anti wrinkle, anti rodent protection ఇవన్నీ కూడా ఈ వాషింగ్ మిషన్ లో ఉన్నాయి. మల్టిపుల్ వాటర్ ప్రొటెక్షన్, మీ వాషింగ్ మిషన్ డ్యామేజ్ అవ్వకుండా ఇది కాపాడుతుంది. Ninth, display and user interface. ఈ వాషింగ్ మిషన్ లో డిస్ప్లే మరియు యూజర్ ఇంటర్ఫేస్ ని మనం చూసినట్లయితే ఈ వాషింగ్ మిషన్ కి ఫ్రంట్ సైడ్ లో డిజిటల్ డిస్ప్లే ఉంటుంది. Wash time, temperature, spin speed, program అన్ని ఈజీగా మానిటర్ చేయవచ్చు. దాంతో వాషింగ్ ప్రాసెస్ మీద మీకు ఫుల్ కంట్రోల్ ఉంటుంది. టెన్త్, ఈ వాషింగ్ మిషన్ యొక్క వారంటీని, సపోర్ట్ ని మనం చూసినట్లయితే బోష్ ఇస్తున్నది 2 years warranty on product, 12 years warranty on motor, peace of mind for 12 years. మీరు ఈ 12 ఇయర్స్ నిశ్చింతగా వాషింగ్ మిషన్ ని వాడుకోవచ్చు. అమెజాన్ ఇన్వాయిస్ ద్వారా వారంటీని క్లెయిమ్ చేసుకోవాలి. వోల్టేజ్ 220 వోల్ట్స్ తో వస్తుంది. ఈ వాషింగ్ మిషన్ రన్ అవ్వడానికి ఎలక్ట్రిక్ పవర్ సప్లై 220 వోల్ట్స్ కి సరిపోతుంది. మన ఇండియన్ హోమ్స్ కి వచ్చే ఎలక్ట్రిక్ పవర్ సప్లై 220 వోల్ట్స్ కి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. మీ ఇంటికి వచ్చే ఎలక్ట్రిక్ పవర్ సప్లై మీద ఇది రన్ అవుతుంది. ఈ వాషింగ్ మిషన్ లో యూజ్ చేసిన మెటీరియల్ పూర్తిగా స్టెయిన్లెస్ స్టీల్ ని యూజ్ చేశారు. వాషింగ్ మిషన్ బాడీ మరియు డ్రమ్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ తోనే వస్తుంది. అందుకే ఇది హెవీ వెయిట్ ఉంటుంది మరియు హెవీ డ్యూటీ ఉంటుంది. 73 kgs wait ఉంటుంది. కాబట్టి ఇది దీని యొక్క బిల్డ్ క్వాలిటీ చాలా బలంగా ఉంది. Bosch 8 kg fully front load washing machine యొక్క ప్రైస్ మనం చూసినట్లయితే ఇది ప్రస్తుతం ఆన్లైన్ లో 28,999 రూపాయలకు వస్తుంది. వేరే కంపెనీ వాషింగ్ మిషన్ తో పోలిస్తే దీని యొక్క బిల్డ్ క్వాలిటీ మరియు దీని యొక్క ప్రైస్ బాగానే ఉంది. ఈ వాషింగ్ మిషన్ లో యూజ్ చేసిన టెక్నాలజీ మొత్తం జర్మనీ టెక్నాలజీ. జర్మనీ బ్రాండ్స్ నమ్మకంగా వర్క్ అవుతాయి, ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. ఈ washing machine latest washing machine. దీన్ని ఇప్పటి వరకు 21,183 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్ కి 4.2 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్ కి 4.2 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఈ వాషింగ్ మిషన్ తీసుకున్న 21,183 మంది రివ్యూస్, కామెంట్స్ ఇప్పుడు మనం చూద్దాం. మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Efficient, fit and convenient, a great choice, best value for money in its category, a good washing machine, product is good, amazing, excellent product. మొత్తానికి మీరు స్మార్ట్, సైలెంట్ మరియు ఎఫిషియంట్ వాషింగ్ మిషన్ ని తీసుకోవాలని చూస్తున్నట్లయితే ఈ washing machine 8 kg German technology, strong build quality, strong weight, stainless steel, 12 సంవత్సరాల వారంటీ. ఈ వాషింగ్ మిషన్ మీరు తీసుకొని 12 సంవత్సరాల వరకు నిశ్చింతగా వాడుకోవచ్చు. దీని యొక్క అన్ని రివ్యూస్ కూడా పాజిటివ్ గానే ఉన్నాయి. జర్మన్ టెక్నాలజీ కాబట్టి భయం లేదు. ఈ AI fully automatic front load washing machine మీకు బెస్ట్ చాయిస్ అవుతుంది. ఈ వాషింగ్ మిషన్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి.
ఈ వాషింగ్ మిషన్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వాషింగ్ మిషన్ రివ్యూ వీడియోస్ కోసం, కిచెన్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.